ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోనేరు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. ప్రజలకు సురక్షిత తాగునీరు అందించే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తున్నట్లు నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. ఆరోగ్యాంధ్రప్రదేశ్ సాధనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతు సాధికార సంస్థ ద్వారా అమలు చేస్తున్న ఏపీసీఎన్ఎఫ్ కార్యక్రమ క్షేత్రాలను గ్లోబల్ ఇనిషియేటివ్ ఫర్ సస్టైనబిలిటీ ప్రతినిధి బృందం సందర్శించింది. ఆస్ట్రేలియాతో జరుగుతున్న వన్డే మ్యాచ్లో భారత్ విజయ లక్ష్యం 237 పరుగులు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 127వ సంచిక రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాన ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి 8 గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. ప్రజలకు సురక్షిత తాగునీరు అందించే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తున్నట్లు నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం యలమంచిలి మండలం వైవి లంకలో జలజీవన్ మిషన్ నిధులు 82,50,000 రూపాయలతో చేపట్టనున్న పనులకు ఆయన నిన్న శంకుస్థాపన చేశారు. గ్రామాల నుంచి పట్టణాల వరకు ప్రతి చోట నిరంతరాయంగా శుద్ధి చేసిన తాగునీరు సరఫరా చేసేందుకు కృషి చేస్తున్నట్లు ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు తెలుపుతూ,
ఏనుగువాన్లంక గ్రామంలో మీరు అత్యంత ఇబ్బందులు కష్టాలు పడుతున్నటువంటి త్రాగునీటి కష్టాలు తీర్చాలనేటువంటి ఉద్దేశంతో 82,50,000 రూపాయలకు సంబంధించిన పనులకు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. మీ పట్ల గాని, మన పాలకుల పట్ల గాని, మన పాలకొల్లు ప్రజల పట్ల గాని నాకు కూడా ఒక అభిమానం, గౌరవం. భవిష్యత్తులో కూడా మీ అందరి రుణం తీర్చుకునే విధంగానే నేను కూడా పనిచేస్తాం.
ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెంలోని ఆయన క్యాంపు కార్యాలయంలో 71 మంది లబ్ధిదారులకు 37,88,000 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
ఈరోజు కొండేపి నియోజకవర్గంలో 95 మందికి 37 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈరోజు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటివరకు కొండేపి నియోజకవర్గంలో 996 మందికి 7,95,53,187 రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ప్రభుత్వం చేసేటువంటి అన్ని సంక్షేమ పథకాలను కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాలని కూడా నేను కోరుతా ఉన్నాను.
రాష్ట్రంలోని మైనార్టీ యువతకు జర్మనీలో ఉద్యోగ ఉపాధి అవకాశాలను ప్రభుత్వం కల్పిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ, Overseas Man Power Company of Andhra Pradesh సంస్థ సంయుక్త సహకారంతో జర్మనీలో ఎలక్ట్రీషియన్ ఉద్యోగాల కోసం అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇతర వివరాలకు 9988853335, అదేవిధంగా 8712655686 నంబర్లకు ఫోన్ చేసి తెలుసుకోవచ్చన్నారు. సాంకేతిక పరిజ్ఞానంతో బియ్యం అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేస్తామని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. తిరుపతిలో ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ స్మార్ట్ రేషన్ కార్డులతో బియ్యం అక్రమ రవాణా నియంత్రణకు ప్రయత్నం చేస్తున్నట్లు చెప్పారు. గోదాములు, రేషన్ షాపుల్లో త్వరలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తామన్నారు. అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలు, వసతి గృహాలకు సరఫరా చేసే బియ్యం నాణ్యతలో రాజీ పడేది లేదని స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతు సాధికార సంస్థ ద్వారా అమలు చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయ ఏపీసీఎన్ఎఫ్ కార్యక్రమ క్షేత్రాలను గ్లోబల్ ఇనిషియేటివ్ ఫర్ సస్టైనబిలిటీ ప్రతినిధి బృందం ఈరోజు సందర్శించింది. ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు మండలంలోని చెవుటూరు గ్రామంలో బృంద సభ్యులు పర్యటించారు. ప్రపంచవ్యాప్తంగా సుస్థిరమైన ఆర్థిక వ్యవస్థ కోసం కృషి చేస్తున్న ఈ ఉన్నత స్థాయి బృందం ఏపీసీఎన్ఎఫ్ అమలు విధానం, ఫలితాలు, గ్రామీణ జీవనోపాధులపై ప్రకృతి వ్యవసాయ ప్రభావాన్ని పరిశీలించింది. ఈ సందర్భంగా రైతు సాధికార సంస్థ executive vice chairman T Vijay Kumar వ్యవసాయానికి సంబంధించిన 9 సార్వత్రిక సూత్రాలను వారికి వివరించారు. అనంతరం ప్రతినిధులు గ్రామంలోని బయో రిసోర్స్ సెంటర్ను సందర్శించి ప్రకృతి వ్యవసాయ రైతులకు అవసరమైన జీవ ఉత్ప్రేరకాలు, ఇతర ఇన్పుట్ల తయారీ, సరఫరా విధానాలను అడిగి తెలుసుకున్నారు. భారత క్రికెట్ జట్టు ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా నిర్వహిస్తున్న వన్డే సిరీస్లో మూడవ వన్డే మ్యాచ్ ఈరోజు సిడ్నీలో జరుగుతోంది. టాస్ గెలిచిన ఆస్ట్రేలియా బ్యాటింగ్ ఎంచుకుంది. 46.4 ఓవర్లలో 236 పరుగులకు ఆలౌట్ కావడంతో భారత్ ముందు 237 పరుగుల లక్ష్యాన్ని ఉంచింది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దుబాయ్ పర్యటన ముగించుకొని ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్ చేరుకున్నారు. అమరావతికి ముఖ్యమంత్రి రేపు రానున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. గుంటూరు జిల్లా మంగళగిరి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో పలువురు పార్టీ నాయకులతో రేపు ఆయన సమావేశమవుతారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. తుఫాను హెచ్చరికల నేపథ్యంలో విశాఖపట్నం జిల్లా మండల అధికారులతో జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరీంద్ర ప్రసాద్ ఈరోజు దృశ్య మాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా రానున్న 3 రోజులు అధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి అధికారులు సిద్ధంగా ఉండాలని పేర్కొన్నారు.
మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఎవరైనా ఇప్పటికే సముద్రంలోకి వెళ్లి ఉంటే ఒడ్డుకు చేరుకోవడానికి చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. జిల్లా కలెక్టరేట్లో, ఆర్డీఓ కార్యాలయాల్లో, తహసీల్దార్ కార్యాలయాలలో కంట్రోల్ రూములు ఏర్పాటు చేసి ప్రజలకు తెలపాలని జిల్లా కలెక్టర్ చెప్పారు. వాతావరణం. ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతుందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఈరోజు ఆగ్నేయ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా, రేపటికి తీవ్ర వాయుగుండంగా రూపాంతరం చెందుతుందని పేర్కొన్నారు. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్ర అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ముఖ్యంగా తిరుపతి జిల్లాలో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
సైబర్ నేరస్తుల బారిన పడకుండా ప్రతి ఒక్కరూ పోలీసులు చెప్పే నిబంధనలు పాటించాలని జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ విద్యార్థులకు సూచించారు. బాపట్ల ఉమెన్స్ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులకు సైబర్ నేరాల తీరు పట్ల అవగాహన కార్యక్రమం ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిజిటల్ అరెస్ట్ అనేది చట్టంలో లేదన్నారు. మొబైల్లో తెలియని లింకులను క్లిక్ చేసి మోసపోవద్దని సూచించారు. సైబర్ నేరాల పట్ల, సైబర్ నేరస్తుల వ్యవహార శైలి పట్ల అవగాహన కలిగి ఉండాలని చెప్పారు. ఏలూరు జిల్లాలో ఈ పంట, ఈ కేవైసీ నమోదు 100% పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి వ్యవసాయ ఉద్యాన శాఖ అధికారులకు ఆదేశించారు. కలెక్టరేట్ నుంచి నిన్న సాయంత్రం ఉద్యానవన శాఖల లక్ష్యాలపై అధికారులు, సిబ్బందితో జిల్లా కలెక్టర్ టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. ప్రజలకు సురక్షిత తాగునీరు అందించే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తున్నట్లు నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. ఆరోగ్యాంధ్రప్రదేశ్ సాధనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతు సాధికార సంస్థ ద్వారా అమలు చేస్తున్న ఏపీసీఎన్ఎఫ్ కార్యక్రమ క్షేత్రాలను గ్లోబల్ ఇనిషియేటివ్ ఫర్ సస్టైనబిలిటీ ప్రతినిధి బృందం ఈరోజు సందర్శించింది. ఆస్ట్రేలియాతో జరుగుతున్న వన్డే మ్యాచ్లో భారత్ విజయ లక్ష్యం 237 పరుగులు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.